ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా, విశ్వదాభిరామ వినురవేమ. ఇది వేమన పద్యం అన్నమాట. వేమన శతకం నుండి తీసుకోబడింది. భావం: ఓ వేమ, మనసులో కల్మషం పెట్టుకుని ఆచారాలు ఎన్ని పాటించినా లాభం లేదు. శుభ్రంగా లేని పాత్రలో వంట, అలాగే మనసు లగ్నం చేయలేని శివపూజ చేసినా చేయకపోయినా ఒకటే. మనకు మంచి మనసు లేనప్పుడు ఎన్ని ఆచారాలు పాటించినా అవి వ్యర్థమేనన్నమాట. అలాగే శుభ్రమైనటువంటి పాత్ర కానప్పుడు మనం ఎన్ని రుచికరమైన పదార్థాలు వండినా అవి అనారోగ్యాన్నే ఇస్తాయి. అలాగే మనసు లగ్నం చేయకుండా చేసిన శివపూజ కూడా వ్యర్థమే అని దీని అర్థం.